అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లను జాలీగా గడుపుతారు. జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మెరుగైన ఆర్థిక పరిస్థితికి కోసం మీరు అరటి చెట్టు యొక్క మొక్కను నాటండి. మీరు ఈరోజు పూజించేటటువంటి పూజించేటటువంటి దేవతకు మీరు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. గ్రహచలనం రీత్యా మీకు గలటువంటి ఆకాంక్ష, కోరిక, భయం వల్ల అణగారిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల యొక్క మితమైన పరిమాణాన్ని ఉపయోగించండి. ఆర్థిక శ్రేయస్సు కోసము సాయంత్రం కోసం ప్రియమైన వారితో గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. భవిష్యత్తు మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీకు ఉత్సాహంతో ప్రాజెక్టుల్లో పాల్గొనవచ్చు. మీ పనుల విజయం సాధించడానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆలోచనలతో కొన్ని ఆలోచనలతో సతమతమవుతారు. కొత్త ప్రయత్నాలకు Sreekaram చుడతారు. గృహంలో సందడి అనేది నెలకొంటుంది. వృత్తి ఉపాధి పథకాల్లో రాణింపుంటుంది, అనుభవం గడిస్తారు. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ముఖ్యులకు వీడుకోలు పలుకుతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ప్రముఖులకు వీడుకోలు పలుకుతారు. ఈ రోజు మిశ్రమ దిశంగా ఉంటుంది. ఇంట్లోని పెద్దలతోటి మాట్లాడి మీ సమస్యకు పరిష్కారం కనుగొంటే మంచిది. ఈ రోజు ఆస్తి పనులలో మంచి లాభాలు పొందొచ్చు. కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండాలి. నూతన కార్యాలు ప్రారంభించకూడదు. కొన్ని మంచి అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. తలపెట్టినటువంటి విజయాలు సాధిస్తారు. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత లభిస్తుంది. సామరస్యం పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి అవసరాలు కొన్ని సమస్యలు తీరిపోతాయి. కుటుంబ సభ్యులు మీ పట్ల మరింత సానుకూల వైఖరి చూపుతారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఇబ్బందిగా ఉన్న విషయాల్లో ఈరోజు దూరంగా ఉంచండి. ఆదాయానికి దాటి ఖర్చులు చేయకూడదు. అధిగమించ మీరు ఈరోజు వీటిని అధిగమించడం కష్టంగా ఉంటుంది. విద్యార్థులైతే ఆశించిన విద్యలను సాధిస్తారు. ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలపై దృష్టి పెడతారు. లక్కీ సంఖ్య పది, లక్కీ కలర్ ద్రాక్ష. పరిహారంలో చూసినట్లయితే విశ్వ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట, శివయ్యకు చందనం సమర్పించడం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.